అందరికీ నమస్కారం. నిన్న మధ్యాహ్నం సుమారు 1 గంట సమయంలో మనకి భీమవరం గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒక అమ్మాయి మన హాస్పిటల్ ఇంటిమేషన్ వచ్చింది. దాని సారాంశం ఏంటంటే, ఒక అమ్మాయి మెడ మీద ఎవరో గొంతు కోసారని, అలాగే అమ్మాయి ప్రమాదకర పరిస్థితుల్లో ఉందని ఆ ఇంటిమేషన్ వస్తే ఇమీడియట్ గా ఎస్ఐ గారు, సిఐ గారు స్పందించి అమ్మాయికి దగ్గరికి వెళ్ళి చూడగా, అమ్మాయి పేరు మామిడి సూర్య నాగమణి, వైఫ్ ఆఫ్ చంద్రశేఖరరావు, ఏజ్ 30 ఇయర్స్, తూర్పు కాపు అన్న వేణుగోపాల స్వామి గుడి, భీమవరం వన్ టౌన్ అని తెలిసింది. విషయం కనుక్కుంటూ ఈ అమ్మాయి ఇంతకుముందు మన నాచువారి సెంటర్లో ఉన్న అయ్యప్ప సిమెంట్ ఏజెన్సీలో ఈ అమ్మాయి పనిచేసింది. అప్పుడు పనిచేసినప్పుడు కూడా ఈ ముద్దాయి పోలిశెట్టి హేమంత్ అనే అతను కూడా పనిచేసేవాడు. అప్పట్లో ఇద్దరు కూడా చనువుగా ఉండేవారు. ఆ చనువుని అతను అడ్వాంటేజ్ గా తీసుకుని ఆ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నానని ఇలాగా వెంటపడితే, అమ్మాయి ఈ మధ్యకాలం వన్ మంత్ బ్యాక్ దీనిలో విధుల నుంచి మానేసి ఇంట్లోనే ఉంటుంది. అయినా సరే అతను ఆ పాత పరిచయాన్ని పురస్కరించుకుని ఇంటికి వస్తుంటే అమ్మాయి రెసిస్ట్ చేయడం మొదలుపెట్టింది రావద్దని. రెసిస్ట్ చేస్తుంటే ఈ మధ్య కాలంలో ఈ ఎవరో హేమంత్కి ఓ 3 నెలల క్రితం ఇతను కూడా వివాహం అయింది. అతను కూడా వివాహం చేసుకున్నాడు. అయినా సరే ఈ అమ్మాయి వెంట పడుతూనే ఉన్నాడు. నిన్న మధ్యాహ్నం సుమారు 12:10 నిమిషాలకి ఈ హేమంత్ ఈ నాగమణి ఇంటికి వెళ్ళి నన్ను పెళ్లి చేసుకొని బలవంతం చేస్తే, అమ్మాయి రెసిస్ట్ చేసేసరికి తన తీసుకొచ్చిన బ్లేడ్తో అమ్మాయి ఈ మెడ మీద లెఫ్ట్ సైడ్ సూపర్ బ్లేడ్తో కొంచెం ఇలా గట్టిగా అనేసరికి సూపర్ఫిషియల్ ఇంజరీస్ జరిగి ఒక రెండు కుట్లు పడినాయి. వెంటనే అమ్మాయిని హాస్పిటల్కి వచ్చే ట్రీట్మెంట్ చేసుకుంటే, ఆ అమ్మాయి స్టేట్మెంట్ మీద 301 IPC case register చేసాం అటెంప్ట్ మర్డర్ కింద. ఈ కేసుని ఇమీడియట్ గా మన ఎస్పీ అద్నాన్ అజ్మీ గారు డైరెక్ట్ గా సూపర్వైజ్ చేశారు. అలాగే మన సిఐ గారు, మన నాగరాజు, కిరణ్ అందరూ కలిపి 24 అవర్స్ లో అక్యూజ్డ్ ని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి మోడర్న్ టెక్నాలజీ కానీ, ఐపీ అడ్రస్ లాగ్స్ కానీ ఉపయోగించాం. ఉపయోగించి అతని యొక్క ఆచూకీని తెలుసుకున్నారు. ఆచూకీని తెలుసుకుని ఈ రోజు ఉదయం మన భీమవరం అరెస్ట్ చేసి అతన్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తారు.
ఇతను మన బైపాస్ రోడ్ లో అరెస్ట్ చూపించాను. ఇక్కడ మన ఉండి బైపాస్ రోడ్ లో అరెస్ట్ చూపించి మన తీసుకొచ్చాం. ఇబ్బంది పెడితే కనుక, అలా ఏదైనా వేధిస్తే ముందు మీ ఇమీడియట్ గా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. ఎవరినైనా సరే లేడీస్ ని ఇబ్బంది పెడితే కనుక మీరు 112కు కాల్ చేయండి, లేకపోతే 1930 కాల్ చేయండి, 1970 కాల్ చేయండి. అంటే ఈ వేరు వేరే వాటిలో ఉపయోగపడ్డాయి, కానీ అన్ని కూడా పోలీసులు డైరెక్ట్ అవుతాయి. కానీ పర్టికులర్ గా 112 కానీ డయల్ 100 కానీ కాల్ చేస్తే కనుక మీరు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచబడుతుంది. అది వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. ఎవరినైనా తమకి ఇష్టానికి వ్యతిరేకంగా ఎవరైనా మగవారు ఆడవారు పట్ల ప్రవర్తిస్తే కనుక ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కాల్ చేయండి. దాన్ని అలాంటి ప్రమాదాలను మనం నివారించడానికి పోలీసులకు అవకాశం లేదు. అది ఒక్కసారి గమనిక అందరికి కూడా. అలాగే.